Hello guys, welcome to my channel. పొద్దు పొద్దున్న ఎటు వెళ్తున్నారు, ఎండాకాలం అని అనుకుంటున్నారా? ఏం లేదండి, అనుకోకుండా మాకు కాల్ వచ్చింది, మీరు హైదరాబాద్కి వెళ్ళాలి అని. సరే, ఫుల్ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది మేము ఎందుకు వెళ్ళినాం, ఎక్కడికి వెళ్ళినాం, దేనికోసం వెళ్ళినాం అనేది. సమ్మర్ కదా అనేసి అలా డ్రింక్ అయితే తీసుకున్నాం, తాగినాం. ఆ తర్వాత మా పాపను తీసుకోవడానికి మా ఇంటికి వెళ్ళినాం. ఇంటికి వెళ్ళాక మా పాప అయితే, మమ్మీ నాకు ఆమ్లెట్ చేసావా మమ్మీ ప్లీజ్, తిన్నాక వెళ్దాం మమ్మీ, నాకు ఆమ్లెట్ తినాలనిపిస్తుంది. సరే తినాను అనేసి తనకు ఆమ్లెట్ చేసి ఇచ్చిన తర్వాత అయితే మేము హైదరాబాద్కి బయలుదేరిపోయినాం. చూడండి, ఇక్కడైతే మా ఒక విఐపి వస్తున్నారు ఇప్పుడు.
మేమైతే ఇప్పుడు సర్ప్రైజ్, మా అల్లుడు వస్తుండే ముందు. ఫస్ట్ ఒక విఐపిని కలుస్తున్నాం.
ఏం లేదండి, మా కోడలికి నీట్ ఎగ్జామ్ ఉండే సండే రోజు. సో తనని కలవడానికే వెళ్ళినాం. తనని ఎగ్జామ్ రాయించుకొని మళ్ళీ రిటర్న్లో మా ఇంటికి అయితే వచ్చాం. ఆ ఉన్నంతసేపు అయితే మా అన్నయ్య వాళ్ళ రూమ్లో స్టే చేసినాం. అక్కడ మా అన్న వదిన వాళ్ళు ఉంటారు. ఆ నెక్స్ట్ అక్కడ మాకు తెలిసిన అన్నయ్య వాళ్ళ పిజ్జా స్టోర్ ఉంటే అక్కడికి వెళ్ళి, అక్కడైతే మా అన్నయ్య వాళ్ళ షాప్కి అయితే వెళ్ళినాము, వాళ్ళని కలిసినాము. వాళ్ళైతే అనుకోకుండా వచ్చారు, కనీసం చెప్పనే లేదు అనేసి చాలా అంటే చాలా షాక్ అయ్యారు. ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుందండి. వీళ్ళైతే మాకు చాలా క్లోజ్ ఫ్యామిలీ. ఒకసారి అయితే వీడియో చూడండి.
హాయ్ Vaishu. హాయ్ Vaishu, అంత మంచిదేనా?
సరే, అడ్రస్
హాయ్ Vaishu.
చెప్పే ఒకసారి మీ అడ్రస్ చెప్తావా మాకు?
మాది వచ్చేసి అల్వాల్ నియర్ బై లోతుకుంట, Narthakitheater పక్కన Diyas ice cream parlour.
ఓకే.
ఇక్కడ ice cream and pizza, burger, everything, all items, all food items అన్నీ దొరుకుతాయి.
టైమింగ్స్ ఏంటి?
టైమింగ్స్ వచ్చేసి మన దగ్గర 10 to night 12.
Night 12 వరకు ఉంటుందా?
Morning 10 to night 12.
చాలా బాగుంది టేస్ట్ కూడా.
రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు మనకి డైలీ.
ఎన్ని డేస్ అవుతుంది మీరు పెట్టేది?
2 ఇయర్స్ అవుతుంది, ఎగ్జాక్ట్ 2 ఇయర్స్ అవుతుంది.
2 ఇయర్స్ అవుతుందా? అంటే చెప్పచ్చో చెప్పరాదో, పర్ మంత్లీ ఇన్కమ్ ఓవరాల్గా జస్ట్?
60K వస్తుంది నార్మల్.
మీకు ఖర్చులన్నీ పోగా?
నార్మల్ వచ్చేసి 60 వస్తుంది. ఇన్ సమ్మర్ కాబట్టి 1 lakh అలా, 1.5 lakh అలా వస్తుంది.
ఇంకా ఎక్కువే ఉంటుంది. ఓకే.
ఒకసారి మళ్ళీ ఒకసారి అడ్రస్ చెప్పు. అడుగు.
అడుగు అడ్రస్ అడుగు.
చెప్ప, ఇక్కడ మీ షాప్ అడ్రస్ ఒకసారి చెప్తారా మాకు?
మన షాప్ వచ్చేసి లోతుకుంట సిగ్నల్ దగ్గర రాష్ట్రపతి భవన్ రూట్ వెళ్ళే రూట్ లో ఉంటది. Near by Narthakitheater, Diyas ice cream parlour అని, అంటే ఆన్లైన్ లో సెర్చ్ చేస్తే కనిపిస్తుంది.
okay. ఇప్పుడు మీకు స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఏమైనా దగ్గరలో ఉన్నాయా? అంటే స్టూడెంట్స్ ఎక్కువ మంది వస్తారా?
ఉన్నాయి, ఉన్నాయి. స్టూడెంట్స్ వస్తారు, నార్మల్ గా అందరు వస్తారు, లవర్స్ కూడా వస్తారు.
అంతేనా? ఉన్నాయా? అంటే స్టూడెంట్స్ ఎక్కువ మంది వస్తారా?
ఉన్నాయి, ఉన్నాయి. స్టూడెంట్స్ వస్తారు, నార్మల్ గా అందరు వస్తారు, లవర్స్ కూడా వస్తారు.
అంతేనా? హాయ్ గాయ్స్, ఇవాళ అయితే నేను మా అన్న వాళ్ళ పిజ్జా స్టోర్కి వచ్చాను. చూడండి, మీకైతే బయోలో మొత్తం పెడతాను వీళ్ళ అడ్రస్. అయ్యో, నేను ఇంతకుముందు కానీ. Hi friends, mini hi రా.
ఆన్ చేయలేదంట.
ఏంటిది అది?
పదం వెళ్ళి.
అది మొత్తం ఒడవలేదు అనుకో. నెక్స్ట్ మంచి వీడియోతో అయితే మీ ముందుకి వస్తాము. ప్లీజ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాడన్నా చాయ్ తాగకుండా ఐస్ క్రీమ్ తింటారా? తింటారు. ఈ గుండు.